హాయ్ అండి, హలో, నమస్తే. టీటీడీకి సంబంధించి కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోబోతోంది. ఎందుకంటే ఆల్రెడీ అమరావతి వేదికగా ఆ మధ్య కాలంలో ముఖ్యమంత్రితో ప్రత్యేకంగా సమావేశమైనటువంటి అధికారులు తిరుమలకి సంబంధించి వచ్చేటువంటి భక్తులకి ఏ విధమైన సౌకర్యాలు కల్పించాలనే దానిపైన ముఖ్యమంత్రి చాలా స్పష్టమైన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అంటే తిరుమల ప్రక్షాళనతో అదేవిధంగా అంటే అన్ని వ్యవస్థల్లో కూడా గార్డెన్ పెట్టే విధంగా, అదే కాకుండా వచ్చేటటువంటి లక్షలాది మంది భక్తులకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా దర్శన ఏర్పాట్లు కల్పించాలని స్పష్టమైన ఆదేశాలు ముఖ్యమంత్రి ఇచ్చిన నేపథ్యంలో టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడుతో పాటు ఈవో శ్యామలారావు, అడిషనల్ ఈవో వెంకయ్య చౌదరి వీళ్ళందరూ కూడా ఆ రకమైనటువంటి చర్యలే అంటే కొనసాగించబోతా ఉన్నారు. ఇప్పటికే కొన్ని ప్రక్షాళనలు జరిగాయి, ఇంకా కూడా కొన్ని. అందులో భాగంగా మే 1వ తారీఖు నుంచి విఐపీలకు సంబంధించి దర్శనాల్లో మార్పులు చేసే విధంగా కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఒకప్పుడు ఉదయం అంటే తెల్లవారుజామున 4, 4:30 నుంచి 6 గంటల వరకు ఒక బ్రేకు, అదేవిధంగా సాయంత్రం 7 గంటల నుంచి ఒక గంట సేపు 8 గంటల వరకు ఒక బ్రేకు, ఇట్లా ఉదయం మార్నింగ్ బ్రేక్ దర్శనం, ఈవినింగ్ బ్రేక్ దర్శనం పేరుతో గతంలో ఉండేటివి. వాటిని రద్దు చేసినటువంటి టీటీడీ అంటే ఉదయం మాత్రమే బ్రేక్ దర్శనాలు, అంటే ఉదయం 5 నుంచి 5, 5:30 అంటే ఒక్కొక్క రోజు బట్టి స్వామి కైంకర్యాల లోపల జరిగే దాని విధి విధానాలు బట్టి నిర్ణయం అంటే అమలు చేస్తారు. ఉదయం మాత్రమే కొనసాగించి బహుశా ఒక 7, 7:30, 8 లోపలే దర్శనాలన్నింటినీ కూడా కంప్లీట్ అయ్యే పరిస్థితి గతంలో ఉండేది. కానీ ఇప్పుడు దాన్ని అంటే గతంలో వైసీపీ ప్రభుత్వం హయాంలో అప్పుడున్నటువంటి టీటీడీ ఈఓ ధర్మారెడ్డి అంటే ఉదయం బ్రేక్ దర్శనాల్లో దాన్ని కొన్ని కొన్ని కేటగిరీల కింద ప్రోటోకాల్ అని, దాని తర్వాత రెఫరల్ ప్రోటోకాల్ అని, దాని తర్వాత ఇంకా అంటే రెఫరెన్స్ దర్శనాలని ఇట్లా రకరకాలుగా కంటిన్యూ అయ్యే పరిస్థితి ఉండేది. వాటన్నిటిని కూడా ఉదయం 7, 7:30, 8 గంటలకు ప్రారంభమైతే అంచెలంచెలుగా అవి మధ్యాహ్నం 12 గంటల వరకు కూడా కొనసాగేటివి ప్రస్తుతం జరుగుతుంది. వీటన్నిటిని కూడా రద్దు చేసి ఈ లోపల శ్రీవాణి ట్రస్ట్ అనేది ఒకదాన్ని తీసుకురావడం జరిగింది. దానికి రోజు 1500 టికెట్ల వరకు కూడా ఇవ్వడం జరిగింది. ఇట్లా అన్నీ కలుపుకుంటే దాదాపుగా 7,000 నుంచి 8-9 వేల వరకు కూడా ఈ విఐపీలకు పెద్ద ఎత్తున దర్శనాలు, అంటే దాదాపుగా 5-6 గంటల పాటు కూడా ఈ దర్శనాలన్నీ కూడా కొనసాగేటువంటి పరిస్థితి. మరి ఇంత పెద్ద రద్దీ వస్తుంది, 1,00,000 మంది భక్తులు ప్రతిరోజు ఎక్కడా కూడా తగ్గకుండా తిరుమలకి నడిచొస్తున్నారు, కొంతమంది నడిచొస్తున్నారు, మరి వాహనాల్లో వస్తున్నారు, శ్రీవారి దర్శనం క్షణకాలం కావాలని తహతహలాడిపోతున్నారు. మరి వీళ్ళకందరికీ కూడా దర్శనం కొనసాగాల అంటే చాలా ఇబ్బంది అయిపోతుంది. అందువల్ల ఈ దర్శనాల్లో విఐపీల సంఖ్యను తగ్గించాలి, అదేవిధంగానే దర్శనాల్లో కూడా మార్పు తీసుకురావాలనే ఉద్దేశంతో మే 1వ తారీఖు నుంచి కూడా విఐపీలకు తెల్లవారితో 5 గంటలు 6 గంటల నుంచే దర్శనం స్టార్ట్ చేసి ఆ మొదటి గంట 2 గంటల లోపలే దర్శనాలన్నీ కూడా కంప్లీట్ చేసి దాని తర్వాత పూర్తిగా కూడా సామాన్య భక్తులకి అవకాశం కల్పించాలి. అంటే దాని తర్వాత ఎంత పెద్ద విఐపి వచ్చినా కూడా బ్రేక్ దర్శనం లాగా అంటే అవకాశం ఉండదు.
అదే సందర్భంలోనే శ్రీవాణి టికెట్లు, ట్రస్ట్ టికెట్లు ఇవన్నీ కూడా అన్నీ కూడా ఆ సమయంలో కంప్లీట్ అయిపోయి బహుశా 2-3 గంటల లోపలే అయిపోయే రకంగా, అంటే 7, 7:30 లోపలే అయిపోవాలి. దాని తర్వాత అంతా కూడా ఉచితంగా అంటే ఫ్రీ దర్శనానికి వెళ్ళే భక్తులు ఇట్లా 300 రూపాయలు ఇట్లా రకరకాల టికెట్లు బుక్ చేసుకున్న వాళ్ళు వీళ్ళకందరికీ కూడా అవకాశం కల్పించాలనేది టీటీడీ ఆలోచన. అది ఒక ప్రయోగాత్మకంగా చేయాలనేది అధికారులు నిర్ణయం తీసుకోవడం జరిగింది. మే 1 నుంచి కూడా కొద్ది రోజుల పాటు ప్రయోగాత్మక దాన్ని కొనసాగిస్తారు. ఆల్రెడీ అంటే ప్రివిలేజ్ దర్శనాల్లో ఇది అంటే రెఫరల్ ప్రోటోకాల్ అంతా కూడా రద్దు చేయడం జరిగింది 45 రోజుల పాటు మే 1వ తారీఖు నుంచి. ఈ సందర్భంలో ఇంకా ప్రముఖులుగా ఉన్నటువంటి సెల్ఫ్ కింద విఐపీలు మాత్రమే వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి వాళ్ళకందరికీ 1వ తారీఖు నుంచి ఈ రకమైనటువంటి అంటే తెల్లవారుజామునే గంట గంట 5 గంటలు 6 గంటల తర్వాత నుంచి కూడా గంట గంటన్నర లోపల వాళ్ళకి దర్శనాలన్నీ కూడా చేయించి పంపించేందుకు అధికారులు ప్రయత్నాలు అయితే ప్రారంభించడం జరిగింది. చూద్దాం మరి ఇది ఎంతవరకు సక్సెస్ఫుల్ అవుతుందో, దీన్నే కొనసాగించాలనేది ఆ టీటీడీ ఆలోచన. ఎందుకంటే ఉదయమే విఐపీలకు అందరికీ కూడా అంటే రాజ్యాంగబద్ధంగా ఎన్నికైన వాళ్ళందరూ ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఇట్లా ప్రజాప్రతినిధులు, లేదంటే ఇట్లా హైకోర్టు, సుప్రీంకోర్టు నుంచి కూడా జడ్జిలు ఇట్లా అందరూ కూడా వస్తూ ఉంటారు కాబట్టి అన్ని రాష్ట్రాల నుంచి కూడా వాళ్ళు గౌరవించాల్సిన బాధ్యత టీటీడీ పైన ఉంది. మరి వాళ్ళకందరికీ గౌరవం కల్పిస్తూనే అదేవిధంగానే ఈ రెఫరెన్స్ కింద ఎవరైతే ప్రజాప్రతినిధులు సిఫారసు లేఖలు ఇస్తూ ఉంటారో వాటిని తగ్గించాలనే ఆలోచన కూడా టీటీడీ చేస్తుంది. అది కూడా ఒక మంచి పరిణామమే. నిజంగా వాటన్నిటిని కూడా తీసేస్తేనే మంచిది. ఎందుకంటే ఇంత పెద్ద ఎత్తున భక్తులు తిరుమలకు వస్తున్నారు అంటే వాళ్ళకందరికీ కూడా దర్శనాలు కల్పించాలంటే కేవలం అంటే ఇట్లా రెఫరల్ కాకుండా కేవలం రాజ్యాంగబద్ధంగా విఐపీలు అంటే కేవలం ప్రోటోకాల్ పరిధిలో ఉన్న వారికి మాత్రమే అనుమతించి మిగతా అంతా కూడా సిఫారసు లేఖలంతా కూడా తీసేస్తే బాగుంటుంది అనే అభిప్రాయం కూడా చాలామంది భక్తుల్లో ఉంది. దానివల్ల సామాన్య భక్తుల పైన, ఎందుకంటే సామాన్య భక్తులు వెళ్ళేటటువంటి దర్శనాల్లో గంటకు మినిమం ఎట్లయితే 4 నుంచి 6 వేల మంది దర్శనం చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. అదే ఒక గంటలో విఐపీలు అయితే బహుశా ఒక 1000 మంది కూడా 1000 మంది కూడా 1000 1500 మంది మాత్రమే దర్శనం చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. చూసారు కదా అంత వేరియేషన్ ఉంటుందో. కాబట్టి అవన్నీ కూడా తీసేస్తే బాగుంటుంది. నిజంగా రాజ్యాంగబద్ధంగా ఉన్న వాళ్ళకు విఐపీలుగా పరిగణించే వాళ్ళకందరికీ కూడా గౌరవించి పంపిస్తే బాగుంటుందనే అభిప్రాయం కూడా కొంతమందిలో ఉంది. సార్ చూద్దాం, మే 1వ తారీఖు నుంచి ఈ దర్శనాల టైమింగ్లో మార్పులు చేస్తారు కాబట్టి అది ఏ విధంగా సక్సెస్ఫుల్ అవుతుంది, అదే స్థాయిలోనే ఈ నియంత్రణ అనేది కూడా ఏ విధంగా చేసుకుంటూ వస్తారు.